ఒక భాగస్వామ్యంగా కీలకంగా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితో పాటు లోకేష్ గారితో పాటు కనిగిరి ప్రాంతంలో ఈ ప్రాజెక్టు కావాలని చెప్పి పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మన జిల్లావాసి విద్యుత్ శాఖ మంత్రులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారికి, అదేవిధంగా చీఫ్ సెక్రటరీగా అదే ఎనర్జీ సెక్రటరీగా ఉండి ఈ ప్రాజెక్టుని మన రాష్ట్రంలో రావడంలో విశేష కృషి చేసినటువంటి చీఫ్ సెక్రటరీ శ్రీ విజయానంద్ గారికి, అదేవిధంగా రిలయన్స్ ప్రతినిధులు శ్రీ ప్రసాద్ గారికి, మాధవరావు గారికి, సంస్థ సీఈఓ గారికి, జిల్లా కలెక్టర్ గారు తమీం అన్సారియా గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి సహచర శాసనసభ్యులకి, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో వివిధ కార్పొరేషన్ల చైర్మన్లకి, మాజీ శాసనసభ్యులకి, దర్శి ఎర్రగొండపాలెం ఇన్ఛార్జీలకి, ఇక్కడికి వచ్చేసినటువంటి వేదిక మీద ఉన్న అధికారులు, అనధికారులు మరియు రిలయన్స్ సంస్థ ప్రతినిధులకి, కనిగిరి ప్రకాశం జిల్లా ప్రాంతం ఇచ్చినటువంటి ప్రజలకి, మీడియాకి నా నమస్కారాలు. ఈరోజు ప్రకాశం జిల్లా చరిత్రలో ఒక సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజు. ఈ రాష్ట్రంలోనే రిలయన్స్ సంస్థ మొట్టమొదటి బయోగ్యాస్ ప్రాజెక్టుని మన ప్రకాశం జిల్లాలో ప్రారంభించడం చాలా సంతోషం. దీని ప్రాజెక్టు ఇక్కడ రావడంలో మన ముఖ్యమంత్రి గారి యొక్క చొరవ మరోలేనిది. Is of business నుంచి స్పీడ్ ఆఫ్ బిజినెస్లకు మార్చి ఈరోజు రిలయన్స్ సంస్థ ప్రతినిధులే ఆశ్చర్యపోయారు. అత్య చాలా స్పీడ్గా ఈ భూములు క్లియర్ చేయడం కావచ్చు, పవర్ ఇవ్వటం కావచ్చు, సౌకర్యాలు కలగజేయటం కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఈ ప్రాంతంలో ఇంత త్వరగా సౌకర్యాలు కల్పడానికి ఈ రాష్ట్రం యొక్క స్పీడ్ ఆఫ్ బిజినెస్ని వారు కొనియాడుతున్న విషయాన్ని కూడా నేను తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు తీసుకుంటే ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పనే మన రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది ఎన్డీఏ ప్రభుత్వం. ఈరోజు కష్టకాలంలో ఉన్న రాష్ట్రానికి, అంధకారంలో పోతున్న రాష్ట్రానికి వెలుగు చూపే కోసం తెలుగుదేశం, అదేవిధంగా జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో బీజేపీ మన ప్రధానమంత్రి మోడీ గారి సహకారంతో రాష్ట్ర అభివృద్ధికి మన నాయకులు, యువ నాయకులుగా మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు అత్యంత వేగంగా పరిగెత్తా ఉన్నారు. క్యాబినెట్లో కూడా ఏ ఒక్క మంత్రి కూడా వారి స్పీడ్కి అందుకోలేకుండా ఉన్నారు. వారు నిద్రపోయేది నాలుగు గంటలు అనే విషయం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ తెలిసిన విషయమే. అహర్నిశల ప్రాజెక్టులు తీసుకొని వస్తున్నారు. గత ప్రభుత్వం మన రాష్ట్రం నుంచి ప్రాజెక్టులు తరిమేసింది. విశాఖపట్నంలోని లూలు గ్రూప్ కావచ్చు, మన రాష్ట్రంలోని అమర్ రాజా ప్రాజెక్టులు కావచ్చు, తరిమి కొడితే ఈరోజు దేశంలోని ప్రతి ఒక్క ప్రాజెక్టు తిరిగి మన రాష్ట్రం వైపు చూస్తుందంటే అది మన ముఖ్యమంత్రి యొక్క గారి యొక్క విశిష్టతని నేను తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు తీసుకుంటే ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనలో భాగంగా ఇప్పటికే ఐదు లక్షల పైగా ఉద్యోగాలు కల్పేదానికి అవకాశాల్ని మన ప్రభుత్వం కలిగించిందని నేను తెలియజేస్తున్నాను. సూపర్ సిక్స్ హామీల్లో వరుసగా మనం అమలు చేసుకుంటా వస్తున్నాం. రెండు వందల పెన్షన్ రెండు వేలు చేస్తే రెండు వేలని మూడు వేలు చేయడానికి, మనం పెంచిన రెండు వేలు మూడు వేలు చేయడానికి గత ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి ఆపసోపాలు పడతా ఉంటే మనం ఎన్నికల ముందు నుంచే మూడు మనం నాలుగు వేలు చేసినటువంటి.